యేసుక్రీస్తు వారు ఈ భూమి మీద తాను సంఘమును కట్టడానికి ఆయన ఎంతగానో ఆసక్తి చూపాడు. అందుకే సంఘము కొరకే ఆయన ఈ లోకానికి వచ్చి సంఘము కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. సంఘమును ఆయన తన వాక్యం ద్వారా తన సేవకులను తన సాధనాలుగా వాడుకొని పోషిస్తూ ఉన్నాడు. సంఘము మరలా ప్రభువు రాకడ కొరకు సిద్ధపడవలసి ఉంది. ఆ సంఘమును సిద్ధపరచుట కొరకు అపోస్తలుడైన పౌలు చాలా పత్రికలు సంఘాలకు రాస్తూ వచ్చాడు. ఇక్కడ మనము సందర్భాన్ని గమనించినట్లయితే ప్రియులారా, అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు, దేవుని మందిరములో అనగా జీవము గల దేవుని సంఘములో జనులు ఎలా ప్రవర్తించాలో నీవు చెప్పాలని చెప్తున్నాడు. దేవుని మందిరం అనగా జీవము గల దేవుని సంఘము, జీవము గల దేవుని సంఘము అని అక్కడ చెప్పబడినప్పుడు ఇంగ్లీష్ బైబిల్లో మనం చూసినట్లయితే the house of God అనే మాట ఉపయోగించబడింది. అనగా దేవుని మందిరం అనగా దేవుని ఇల్లు, దేవుని ఇల్లు అనగా జీవము గల దేవుని సంఘం, సంఘం అనగా దేవుని ఇల్లు, సంఘం అనగా దేవుని యొక్క కుటుంబం. అందుకే ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వచనాలు మనం గమనిస్తే, ఇదిగో మీరు ఇంతకుముందు పరజనులను దూరస్తులుగా ఉన్నారు, ఇప్పుడు మీరు అందరూ దేవుని ఇంటి వారై ఉన్నారు, దేవాలయమగుటకు మీరు కట్టబడుచున్నారు అని చెప్తూ వచ్చాడు. పిల్లరా, సంఘం అనగా దేవుని ఇల్లు అన్న సంగతి మనం గమనించాలి. దేవుని కుటుంబమే దేవుని యొక్క సంఘం. అలాగే హెబ్రీ రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఆరో వచనంలో మనం చదువుతున్నాము, మనమే ఆయన ఇల్లు. ప్రియులారా, మనమందరము కూడా దేవుని గృహమై ఉన్నాం. ఈ భూమి మీద దేవుని కుటుంబముగా పిలువబడుచున్నది ఏదైనా ఉంది అంటే అది జీవము కలిగిన దేవుని యొక్క సంఘమే. ఈ సంఘము సత్యమునకు స్తంభమును ఆధారమునై ఉన్నదని మనం ఇప్పుడు చదివి ఉన్నాం. దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క సత్యము, దేవుని యొక్క గుణ లక్షణాలు, క్రీస్తు యొక్క ఐశ్వర్యము, క్రీస్తు యొక్క నానా విధమైన జ్ఞానము ప్రపంచం అంతటికీ కూడా తెలియబడవాలంటే దేవుడు తన స్వయముగా భూమి మీద ఏర్పాటు చేసిన సాధనం ఏంటంటే దేవుని యొక్క సంఘమే. ఆ సంఘము ద్వారా ప్రపంచం అంతటికీ కూడా సువార్త ప్రకటించబడాలి. ఆ సంఘము ద్వారా దేవుని యొక్క గుణ లక్షణాలు ప్రపంచానికి తెలియాలి. అందు ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఎనిమిది నుంచి పదకొండు వచనాల్లో అద్భుతమైన విషయాలు మనం గమనించవచ్చు. దేవుడు మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు చేసిన నిత్య సంకల్పము చొప్పున పరలోకములో ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానం ఇప్పుడు తెలియబడవలని ఉద్దేశించి శోధింప శక్యము కాని క్రీస్తు ఐశ్వర్యమును అన్యజనులలో ప్రకటించుటకును సమస్తమును సృష్టించిన దేవుని యందు పూర్వకాలము నుండి మరుగై ఉన్న మర్మమును గూర్చిన ఏర్పాటు ఎట్టుదో అందరికీ తేటపరచుటకును పరిశుద్ధులందరిలో అత్యల్పుడనైన నాకు ఈ కృప అనుగ్రహించెను. ప్రియులారా, అపోస్తలుడైన పౌలు చెప్తూ ఉన్నాడు, దేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తునందు చేసిన నిత్య సంకల్పము, నిత్య ప్రణాళిక అనేది సంఘము ద్వారా పరలోకములో ప్రధానులకును అధికారులకును అలాగే ఇప్పుడు అన్యజనులకును కూడా ప్రకటించబడవలసి ఉంది. క్రీస్తు యొక్క ఐశ్వర్యం, క్రీస్తు యొక్క స్వభావ లక్షణం, దేవుడు ఎటువంటి వాడో, దేవుని యొక్క స్వభావం ఏంటో, దేవుని యొక్క మంచితనం, దేవుని యొక్క పరిశుద్ధత, దేవుని యొక్క వెలుగు, దేవుని యొక్క జీవం, దేవుని యొక్క జ్ఞానం, దేవుని యొక్క ఐశ్వర్యం, దేవుని యొక్క సమస్తము కూడా ప్రపంచమంతటికి తెలియాలి అంటే పిల్లరా, అది కేవలము సంఘము ద్వారానే తెలియపరచబడుతుంది. అందు భక్తుడు అంటాడు, if the church fails God has no other option. ఒకవేళ క్రీస్తు యొక్క నానా విధమైన జ్ఞానాన్ని ప్రపంచానికి తెలియజేయడంలో సంఘం విఫలమైపోతే దేవునికి మరి యొక్క ప్రత్యామ్నాయము లేదు అని, దేవునికి మరి యొక్క అవకాశం లేదని. అంత అద్భుతమైన రీతిలో దేవుడు ఒక సంఘాన్ని భూమి మీద ఏర్పాటు చేశాడు. ప్రియులారా, ఇప్పుడు ఈ సంఘము ద్వారా ప్రపంచమంతటికి కూడా క్రీస్తు ఎవరో, దేవుడు ఎవరో తెలియాలి. సంఘము ద్వారానే తెలియపరచబడాలి అనేది దేవుని యొక్క నిత్య సంకల్పం. ఇప్పుడు అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడు పదిహేనులో ఏమంటున్నాడంటే, ఇప్పుడు ఈ సంఘము అనేది సత్యమునకు స్తంభమును ఆధారమునై ఉన్నది. దేవుని యొక్క సత్యము అనగా దేవుని వాక్యమే సత్యమని యోహాను సువార్త పదిహేడు అధ్యాయంలో ప్రభు చెప్పి ఉన్నాడు. అలాగే యేసుక్రీస్తు నేనే మార్గము సత్యము జీవమును అన్నాడు. వాక్యమే సత్యము, క్రీస్తే సత్యమై ఉన్నాడు. ఇప్పుడు ఈ సత్యము సంఘము ద్వారా ప్రకటించబడాలి. పౌలు ఏమంటున్నాడంటే సంఘము సత్యమునకు స్తంభమును ఆధారమునై ఉన్నది. అంటే సంఘము ఒక స్తంభముగా ఈ లోకములో నిల్చున్నప్పుడు ఆ స్తంభము మీద లేదా స్తంభము ద్వారా దేవుని యొక్క సత్యము, దేవుని యొక్క సువార్త ప్రపంచమంతటికి ప్రకటించబడాలి. ఒకవేళ సంఘము ఒక స్తంభము, ఒక ఆధారం అనుకుంటే ఆ స్తంభములో అనేకమైన ఇటుకలు ఉంటాయి. ఆ ఇటుకలన్నీ కలిపితేనే ఒక స్తంభం అవుతుంది. అలాగే పిల్లల, దేవుని సంఘములో అనేకమైన కుటుంబములు ఉంటాయి. ఒక్కొక్క ఇటుక ఒక కుటుంబముతో సమానం. అందుచేత పిల్లారా, కొన్ని కుటుంబములు కలిస్తేనే ఒక సంఘం అవుతుంది. జీవము గల దేవుని సంఘం అంటే ఏంటని మనం గ్రహించాలంటే అనేక కుటుంబముల సముదాయమే లేదా అనేక కుటుంబముల ఒక పెద్ద కుటుంబమే దేవుని యొక్క సంఘం. ఇప్పుడు ఈ స్తంభములో అనేకమైన ఇటుకలు ఉన్నట్లు దేవుని సంఘములో అనేకమైన కుటుంబాలు ఉన్నాయి. కొన్ని కుటుంబములు కలిస్తేనే సంఘం అవుతుంది. అందుచేత పిల్లారా, కుటుంబము సరిగా ఉండినట్లయితే, కుటుంబము దేవుని వాక్యానుసారంగా జీవించినట్లయితే సంఘము కూడా దేవుని వాక్యానుసారంగా ఉంటుంది. కుటుంబము బలముగా ఉంటే స్తంభముగా పిలువబడే దేవుని సంఘము కూడా బలంగా ఉంటుంది. అందుకే మనం ఎలాగ చెప్పొచ్చు, బలమైన కుటుంబాలు బలమైన సంఘాన్ని కడతాయి, బలమైన సంఘము బలమైన కుటుంబాలను కడుతుంది. అంటే ప్రియులారా, మన యొక్క కుటుంబమునకు సంఘమునకు చాలా సంబంధం ఉంది, అవినాభావ సంబంధం ఉంది.
అనేక కుటుంబములు కలిస్తే సంఘమైంది కనుక సంఘము ద్వారా దేవుడు కార్యాలు చేయాలనుకున్నాడు కనుక కుటుంబము చక్కగా ఉండినట్లయితే దేవుని యొక్క సంఘము కూడా దేవుని పని బాగుగా చేయగలుగుతుంది. చాలామంది అంటారు కుటుంబము వేరు సంఘము వేరు అని. నిజానికి ప్రియులారా, వాక్యానుసారంగా కుటుంబము వేరు సంఘము వేరు కాదు. సంఘములోనే అనేకమైన కుటుంబాలు కలిసి ఉన్నాయి. ఒక కుటుంబంలో సమస్య వస్తే ఆ సమస్య యొక్క ప్రభావము సంఘం మీద తప్పుగా తప్పనిసరిగా పడుతుంది. ఒక కుటుంబంలో చీలికలు ఏర్పాటు ఏర్పడితే దాని యొక్క ప్రభావము తప్పనిసరిగా సంఘము మీద ఏర్పాటు చేయబడుతుంది. అందుకే ప్రతి కుటుంబము కూడా దేవుని యొక్క వాక్యానుసారంగా జీవించాలి. సంఘములో ఉన్న అన్ని కుటుంబములు దేవుని యొక్క వాక్యానుసారంగా జీవిస్తూ కుటుంబంలో ఎవరి బాధ్యతలు వారు చక్కగా నిర్వహించినట్లయితే జీవము గల దేవుని సంఘములో కూడా ప్రతి ఒక్కరూ చక్కగా ప్రవర్తించడం జరుగుతుంది. ఆ రీతిగా సంఘము నానాటికి క్షేమాభివృద్ధి చెందుతుంది అన్న సంగతి మనం జాగ్రత్తగా మనం గమనించవలసిన వారు వింటున్నాం.